Hello hi friends, welcome to my channel Sai Bhavadeesh Vlogs. ఈరోజు నేను మీ అందరి కోసం చాలా యమ్మీగా ఉండే vankayabaaji కర్రీ ఏ విధంగా తయారు చేయాలో చూపిస్తానండి. ఇది చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. పిల్లల దగ్గర నుంచి పెద్దల వరకు అందరు చాలా ఇష్టంగా తింటారు. అంత అంటే అంత బాగుంటుందండి. అది ఏ విధంగా తయారు చేయాలో మీకు చూపించే ముందు ఇప్పటివరకు నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని ఫార్వర్డ్ చేయండి. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు అర్థమవుతుంది. Let's go. ఇక్కడ నేను పావు కేజీ పొడుగు వంకాయలు తీసుకున్నానండి. ఈ వంకాయ బాజీకి పొడుగు వంకాయలు అయితేనే మనకి బాగుంటుంది. అందులో ఈ నల్ల వంకాయలు అయితేనే మనకు టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. తర్వాతకి వాటిని మంచిగా మరీ చిన్నగా కాకుండా మరీ పెద్దగా కాకుండా కట్ చేసుకొని సాల్ట్ వాటర్లో వేసుకోవాలండి. లేకపోతే వంకాయలు అనేటివి కనరెక్కుతాయి, చేదుగా ఉంటాయి. కాబట్టి మనం ఎప్పుడైనా వంకాయలు కట్ చేసుకున్నప్పుడు మనం సాల్ట్ వాటర్లో వేసుకోవాలి. చూసారు ఇక్కడ నేను ఏ విధంగా కట్ చేశానో ఆ విధంగా కట్ చేసుకోవాలి. మరీ పొడుగ్గా కాకుండా ఒక వంకాయలో రెండుగా కట్ చేసుకుంటే సరిపోతుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది ఈ కూర. మీరు ఎప్పుడైనా ట్రై చేయకపోతే ట్రై చేయండి. తర్వాతకి స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని ఆ వంకాయలు వేయించడానికి సరిపడేంత ఆయిల్ పోసుకోవాలండి. ఇక్కడ నేనైతే రెండు పావులు పోసుకున్నాను. తర్వాతకి నూనె హీట్ అయిన తర్వాతకి మనం కట్ చేసి పక్కన పెట్టుకున్నటువంటి వంకాయల్ని ఆ ఆయిల్లో వేసుకోవాలండి. వేసుకొని వంకాయల్ని మంచిగా వేయించుకోవాలి. ఈ కర్రీ అనేది నాకు పెళ్ళి కాకముందు నేను స్కూల్లో వర్క్ చేశానండి. అంటే మహబూబాబాద్లో ఫాతిమా స్కూల్లో. అప్పుడు అక్క అంటే నా కొలీగ్ రాధిక అక్క నేర్పించారండి. నాకు చాలా అంటే చాలా ఇష్టం. అప్పటి నుంచి నేను ఎప్పుడు వీక్లీ వన్స్ చేసుకొని తినేదాన్నండి పెళ్ళి కాకముందు. కానీ పెళ్ళైన తర్వాతకి సెవెన్ ఇయర్స్ తర్వాతకి ఇదే ఫస్ట్ టైం అండి ఈ కర్రీ చేయడము. నాకు ఈ కర్రీ చేస్తుంటే ఈరోజు నాకు రాధికక్క గుర్తొచ్చిండ్రు. నిజంగా అండి, ఒక చెల్లెల్ని ఏ విధంగా చూసుకోవాలో ఆ విధంగా చూసుకునేవారు. నాకు ఆ అక్క అంటే అంత అంటే అంత ఇష్టము. ఈరోజైతే అక్క గుర్తొచ్చిండ్రు. నాకు సొంత అక్క లేరు అన్న ఫీలింగ్ ఉండేది కాదండి, అంత బాగా చూసుకునేవారు అక్క. చూసారు ఇక్కడ వంకాయలు అయితే ఆల్మోస్ట్ మంచిగా మగ్గిపోయాయండి. వాటిని వేరే ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఈ విధంగా మనకి వంకాయలు అనేటివి ఫ్రై కావాలి. అప్పుడే మనకి vankayabaaji అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. తర్వాతకి ఇక్కడ నేను ఆ వంకాయ బాజీలో వేయడానికి టూ ఆనియన్స్, అదేవిధంగా ఒక పచ్చిమిర్చి, కొంచెం ఒక కొత్తిమీర కట్ట, ఇవన్నీ మంచిగా కట్ చేసి పక్కన పెట్టుకున్నానండి. ఇవన్నీ కంపల్సరీ మన వంకాయ బాజీలో వేస్తేనే మనకి vankayabaaji అనేది చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇక్కడ చూసిండ్రా నేను ఒక బౌల్లోకి తీసుకున్నాను కదా వేయించిన వంకాయల్ని. దాంట్లో ఒక వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. తర్వాతకి చిటికడు పసుపు వేసుకున్నాను. పసుపు కొంచెమే వేసుకోవాలండి, ఎక్కువ వేసుకోవద్దు. తర్వాతకి ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం వేసుకున్నాను. తర్వాతకి ఇందులో కట్ చేసి పక్కన పెట్టుకున్నటువంటి ఆనియన్స్ వేసాను. తర్వాతకి పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. తర్వాతకి కడిగి కట్ చేసి పెట్టుకున్నటువంటి కొత్తిమీరను కూడా అందులో వేయాలి అండి. తర్వాతకి వీటన్నిటిపైన ఒక వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ పోయాలి. ఆయిల్ కూడా పచ్చిదే పోయాలి. అప్పుడే మనకి vankayabaaji కర్రీ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. మెయిన్ ఇందులో ఏంటంటే మనం అన్ని పచ్చియే వేస్తామండి. అంటే ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర వీటన్నిటిని వేసాం కదా. ఇప్పుడు ఏం చేయాలంటే మనం చేతితోటే మంచిగా వాటిని మెదపాలండి. అప్పుడే మనకి చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. vankayabaaji అంటే ఏదో కాదండి, జస్ట్ వంకాయల్ని మనం ఆయిల్లో ఫ్రై చేసి మిగతా అన్నీ మనం పచ్చియే వేసుకొని మంచిగా వాటిని మెదుపుకోవాలి. ఈ విధంగా మనం మెదుపుకున్న తర్వాతకి నెక్స్ట్ మనం తయారైనటువంటి వంకాయ బాజీని వేరే బౌల్లోకి డిష్ అవుట్ చేసుకోవాలి. ఇంతేనండి, చాలా అంటే చాలా సింపుల్. మీకు ఎప్పుడైనా కర్రీ చేసే టైం లేకపోతే ఒకసారి vankayabaaji ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. చేయడం కూడా చాలా ఈజీ, ఒక ఐదు నిమిషాలు కూడా పట్టదండి. కాకపోతే ఇందులో ఆనియన్స్, కొత్తిమీర, పచ్చిమిర్చి ఇవన్నీ పచ్చి వేయడం వల్ల అసలు ఎంత బాగుంటుందంటే నిజంగా నా మాటల్లో చెప్పడం కాదు. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. అప్పుడు మీరు ఇంకెప్పుడు వంకాయలు చూసినా వంకాయ కర్రీ చేయరండి. ఈ విధంగా vankayabaajiనే తయారు చేసుకుంటారు, అంత బాగుంటుంది. ఇది చపాతి, రైస్ అన్నిట్లోకి చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా నాకైతే దీన్ని చూశాక అబ్బా ఎప్పుడెప్పుడు తినాలా అన్నట్టుగా అనిపించింది, అంత బాగుంటుందండి నిజంగా. రాధికక్క మీకు చాలా thanks, నాకు ఇంత మంచి డిష్ నేర్పించినందుకు. ఈ డిష్ చూసినప్పుడల్లా మీరు ఎప్పటికీ నాకు గుర్తుండిపోతారు. తర్వాతకి ఇక మిగిలిన అంటే డిష్ అవుట్ చేసాం కదండి, అది ఎందుకు వేస్ట్ చేయాలని అందులోని ఇక అన్నం వేసుకొని ఇంకా కొంచెం అందులో vankayabaaji వేసుకొని మంచిగా కలుపుకొని తినేసానండి. నాకైతే ఇంకా అంటే ఆకలి ఆగలేదండి. ఆల్రెడీ నేను కర్రీ చేసేటప్పటికి ట్వెల్వ్ అయింది. నా లంచ్ టైం కాకపోయినా కూడా ఆ కర్రీ చూసేసరికి ఎప్పుడెప్పుడు తినాలా అన్నట్టుగా అనిపించింది. చూసిండ్రా కలుపుతుంటేనే ఎంత బాగా కలర్ కూడా ఎంత బాగా అనిపిస్తుందో, అంత బాగుంటుందండి. నేను ముఖ్యంగా చెప్తున్నా, ఇది వీడియో కోసం కాదు నేను చెప్పేది, టేస్ట్ అనేది అంత బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ట్రై చేశాక మీరే నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేస్తారు అంత బాగుందని. చాలా బాగుంటుంది, ఎందుకంటే మనం పచ్చి ఆనియన్స్ వేసాం కాబట్టి అంత బాగుంటుంది. ఇంతేనండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఫార్వర్డ్ చేయండి. అదేవిధంగా ఇప్పటివరకు నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.